Hi friends, welcome to my YouTube channel KM Travel Vlogs. ఈ రోజు అయితే మేము కరూర్ నుంచి అయితే kodaikanal పళని అయితే వెళ్తున్నాం. పళని వచ్చేసి 100 కిలోమీటర్లు ఉంది, kodaikanal 165 కిలోమీటర్లు అయితే చూపిస్తుంది. ఈరోజు సండే ఉంది కదా, సండే ప్లాంట్ అయితే బంద్ ఉంటుంది, అక్కడ వర్క్ ఏం చేయరంట. అందుకనే అలాగా ఇక్కడ దగ్గరనే అని ఖాళీగా ఉండడం ఎందుకని సరదాగా అయితే kodaikanal అయితే వెళ్తున్నాం. ఇది వచ్చేసి kodaikanal రూట్ అయితే మొత్తం చూపిస్తాను జర్నీ. నేను కూడా ఇప్పటి వరకు వెళ్ళి ఒక 10 years 15 years అయిపోయినట్టుంది kodaikanal వెళ్ళి, పళని kodaikanal వెళ్ళి మళ్ళీ 15-18 years తర్వాత అయితే వెళ్తున్నాను. ఈ రోడ్ అయితే చూద్దాం, అప్పటికిప్పటికైతే రోడ్లు అయితే మారిపోయినాయి. ఈ రోడ్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. ఈ వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. ఈ రోజు సండే అయితే మేము స్టార్ట్ అవుతున్నాం. రూమ్ కూడా చెక్అవుట్ చేసినాం. మళ్ళీ ఇవాళ రేపు ఈవినింగ్ అయితే మళ్ళీ ఇక్కడ వస్తాం అన్నట్టు. ఈ వ్లాగ్ అయితే ఎండ్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా రీల్స్ కోసం అయితే ఇన్స్టాలో ఫాలో అవ్వండి. రెడీ అయినాం, బయలుదేరుతుండ్రు. డ్రైవింగ్ వారు చెప్పు.
ప్రసాద్
ప్రసాద్ అన్న, యోగేష్ కదా.
యోగేష్ దారి మధ్యలో యాడ్ అవుతాడు.
టైం ఎంత అయింది ఇప్పుడు? 7:30 అయితే అవుతుంది. డైరెక్ట్ పళని 100 కిలోమీటర్లా?
డైరెక్ట్ పర్లేదు. 110.
100 and 110 kilometres. చూద్దాం మా ప్రసాద్ ఎంతసేపట్లో తీసుకుపోతాడా. ఇదైతే కరూర్ జంక్షన్. కరూర్ నుంచి అయితే లెఫ్ట్ వెళ్తాం మనము. 110 కిలోమీటర్స్ డైరెక్ట్. ఇది నేషనల్ హైవే రోడ్ అయితే చూద్దాం ఎట్లా ఉంటుందో. 6 లైన్స్ రోడ్ ఉంటుంది, సూపర్ ఉంటుంది.
మనకి ఇక్కడ నుంచి 108 km వస్తుంది.
చూడండి రోడ్ అయితే సూపర్ ఉంది, క్లైమేట్ కూడా చాలా బాగుంది. ఎర్లీ మార్నింగ్ మా జర్నీ అయితే సూపర్, అందరం హ్యాపీగా. ఎవరు వినబడతలేని 4 లైన్స్ రోడ్. మన జర్నీ ఇంకొక 1.5 అవర్ పళని చేరుతుంది. దారిలో చిన్నగా అయితే వర్షం స్టార్ట్ అయింది. క్లైమేట్ చూడండి ఎట్లా ఉంది, సీనరీ చూడు మొత్తం. రోడ్లు అయితే నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి, చాలా బాగుంది. తమిళనాడు రోడ్లు ఇప్పటి వరకు అయితే సూపర్ ఉన్నాయి. మేము మొన్న నుంచి జర్నీ చేస్తున్నాం కదా, ఎక్కడ పోయినా కూడా చాలా సూపర్ కనబడుతున్నాయి రోడ్లు అయితే. హైవేలో అయితే వ్యూ చూడండి, కొండ ఎలా ఉందో సూపర్ కనబడుతుంది. మనమైతే NH 44 లో అయితే జర్నీ చేస్తున్నాం. కొండల మధ్యలో నుంచి అయితే వెళ్తున్నాము. చుట్టూ కొండలు, ఆ కొండల మధ్యలో మన జర్నీ అయితే చేస్తున్నాము. ఇప్పుడిప్పుడే సన్ రైజ్ కూడా వస్తుంది, పొడి పొడి ఎండ. నెక్స్ట్ కూడా ఇంకా ఘాట్ సెక్షన్ రోడ్స్ అయితే ఉంటాయి, చూద్దాం మనం. ఈ రోడ్ అయితే మనకు దిండిగల్, మదురై లెఫ్ట్ వెళ్తే రామేశ్వరం, డైరెక్ట్ కన్యాకుమారి అయితే వెళ్తుంది. మధ్యలో మనకైతే డైవర్షన్ ఉంటది. Dindigul Karur highway. Breakfast time అయితే 8:30 అయింది. బ్రేక్ఫాస్ట్కి అయితే అయినాం. ఇక్కడ టిఫిన్ అయితే చేస్తున్నాం. ఇక్కడ గుంత పొంగనాలు వేస్తుంది. ఇవైతే ప్లేట్స్ 5 ప్లేట్స్ ఆర్డర్ పెట్టినాం మేము. హైదరాబాద్ గుంత పొంగనాల, తెలుగులో ఎక్కువ ఉంటాయి గుంత పొంగనాలు. ఇక్కడ కూడా తింటున్నాం చూడండి, తమిళనాడు.
ఫ్రెండ్స్, బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. ఈ హోటల్ అయితే చాలా బాగుంది. ఇక్కడ చూడండి, 5 గ్రామ్ టిఫిన్ చేసినాం ఫుల్. ఎంత అయిందంటే బిల్లు 125 అయింది. చాలా చీప్, చాలా బాగుంది. మళ్ళీ బయలుదేరుతున్నాం. వచ్చేసి 42 ఉంది. దిండిగల్ లెఫ్ట్ వెళ్తుంది, 32 రైట్కి వెళ్తే కరూరు.
రైట్
మనం అయితే స్ట్రేట్ వెళ్తున్నాం. పళని 42 కిలోమీటర్స్ అవుతున్నది. రోడ్లు చూసావు కదా, జీబ్రా క్రాసింగ్స్, స్పీడ్ బ్రేకర్స్ చాలా నీట్ గా అయితే కనబడుతున్నాయి రోడ్లు అయితే. ప్రతిదీ సైన్ ఇన్ బోర్డ్స్ అయితే కంపల్సరీ చూపిస్తున్నాయి.
మెన్షన్ చేస్తా.
పళని అయితే రైట్ కు, ఇక్కడ నుంచి అయితే రైట్ తీసుకుంటున్నాం.
చేసుకో ఏదైనా బెస్ట్.
చూసాం కదా ఇప్పుడే 44 NH 44 నుంచి అయితే 83కి అయితే వచ్చేసినాము. మళ్ళీ హైవే అయితే చేంజ్ అయింది. కోయంబత్తూర్ అయితే ఈ నుంచి వెళ్ళి మనకు 120 కిలోమీటర్లు అయితే చూపిస్తుంది. చాలా బాగుంది ఇక్కడ జర్నీ చేసినా గానీ ఇంతకుముందు నైట్ చేసిన, ఇది డేలో జర్నీ చేసిన కాబట్టి చాలా ఎంజాయ్ గా అనిపిస్తుంది. లొకేషన్స్ మాత్రం అటు ఇటు హిల్స్ ఉన్న మధ్యలో రోడ్ అయితే నెక్స్ట్ లెవెల్, కొండలు అయితే అటు ఇటు చాలా బాగా అనిపిస్తుంది అన్నట్టు. చూడండి సీనరీ అయితే ఎంత బాగున్నదో. ఇక ఈ కొబ్బరి చెట్లు, కొండలు, ఇక చుట్టూ కొండలు చూడండి ఎలా ఉన్నాయో. జర్నీ అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం మేమైతే, చాలా బాగా అనిపిస్తుంది. కోయంబత్తూర్ అయితే ఈ నుంచి ఇంకా 102 కిలోమీటర్స్ ఉంది. సైన్ బోర్డ్ చూడండి, ఇక్కడ 100 స్పీడ్ అయితే చూపిస్తుంది. బండ్లు వచ్చేసేమో మనకు దగ్గర దగ్గర 120 140 అయితే పోతున్నాయి. కార్లు చూడు 140 అట్లా పోతున్నాయి అన్నట్టు. రోడ్లు అయితే సూపర్ ఉన్నాయి మనకు. ఇంకా kodaikanal వచ్చేసి మనకు 78 కిలోమీటర్స్ 2 hours 15 minutes చూపిస్తుంది. Super car. చూడండి వింగ్ మిల్స్ అయితే మనకు ముంగడ కనబడుతున్నాయి. ఆ వింగ్ మిల్స్ అనేది ఏంటంటే పవర్ జనరేట్ చేస్తారు. ఇక్కడ కర్ణాటక, తమిళనాడులో అయితే చాలా కనబడతాయి మనకు. చాలా పెద్దగా ఉంటాయి, దగ్గరకు పోతాయి. మొత్తం పవర్ జనరేషన్ అన్నట్టు. ఎంత స్పీడ్ తిరుగుతున్నాయి చూడండి అవి. ఇక్కడ నుంచి అయితే పళని మనకు 5 కిలోమీటర్స్ ఉంది. లెఫ్ట్ తీసుకుంటున్నాం. NH 83 నుంచి డివైడ్ అయిపోయి లోపలికి వెళ్తాం అన్నట్టు. ఒక 5 కిలోమీటర్స్ పళని 5 కిలోమీటర్ ఉన్నది మనకు.
లెఫ్ట్ లెఫ్ట్
దారాపురం రోడ్ అంట. పళని దారాపురం రోడ్ స్టాండ్ ఇది, పళని బస్ స్టాండ్.
అవదా అంటే సెట్టింగ్ చేయాలి.
మనం స్ట్రేట్ వెళ్ళి రైట్ ఆ టెంపుల్. చూసారుగా ఫ్రెండ్, ఫైనల్ గా అయితే మనం పళని టెంపుల్ కి అయితే వచ్చేసినాం. పళని టెంపుల్ పైన ఉంది చూడండి, ఓ హిల్ మీద ఉంటది అది. ఈ రోజు సండే అంటే ఫుల్ రష్ ఉంది. కరూరు నుంచి పళనికి 110 కిలోమీటర్స్ అవుతుంది. పొద్దున 8కి అయితే బయలుదేరినాం, 10కి అయితే వచ్చేసినాం. చాలా బాగా డెవలప్ అయిపోయింది టెంపుల్ కూడా చూడండి, ఫుల్ రష్ అవుతున్నది. ఇది పళని టెంపుల్. ఈ నుంచి వెళ్ళి మనకు kodaikanal వచ్చేసి 65 కిలోమీటర్లు ఉంది.
పళని నుంచి అయితే బయలుదేరినాము. పళని టెంపుల్ దర్శనం చేసుకుని అయితే బయలుదేరినాం. నెక్స్ట్ kodaikanal వెళ్తున్నాం. kodaikanal వచ్చేసి ఈ నుంచి వెళ్ళి 65 కిలోమీటర్స్ ఉంది. క్లైమేట్ అయితే వర్షం పడుతుంది ఫుల్. ఒక గంట అయింది ఫుల్ వర్షం పడబట్టి. ముంగట నా బోర్డు నుంచి kodaikanal 64 కిలోమీటర్స్ అవుతున్నది. ఓకే, లెఫ్ట్ ఉంటుందంట. సీనరీ చూడండి, ముంగట గుట్టలు కనబడుతున్నాయి మబ్బులల్లా. అయితే ఘాట్ సెక్షన్ అయితే స్టార్ట్ అవుతుంది మనకు. 64 కిలోమీటర్స్ ఉంది కదా, 64 కిలోమీటర్స్ ఘాటే. 2.5 అవర్స్ అయితే చూపిస్తుంది మనకు గూగుల్ మ్యాప్ లో. చూద్దాం ఎంతసేపటికి వెళ్తామని. టైం అయితే 4 o'clock. Palani నుంచి బయలుదేరి అయితే చిన్న బ్రేక్ అయితే ఇచ్చినాం. చెట్లు చూడండి, చింత చెట్లు ఎంత పెద్దగా ఉన్నాయో. ఇక్కడ నుంచి మొత్తం ఘాట్ సెక్షన్, వర్షం అయితే పడుతుంది. క్లైమేట్ అయితే చాలా బాగుంది. ఘాట్ అయితే స్టార్ట్ అయింది. జర్నీ ఎక్సలెంట్ గా ఉన్నది. క్లైమేట్ ప్లస్ రోడ్డు, సీనరీ చాలా బాగుంది. చూడండి ఎట్లా ఉందో, మొత్తం చింత చెట్లే ఉన్నాయి అన్ని. ఇవైతే ఒక దగ్గర దగ్గర 2002-3లో అయితే తిరిగాను, కానీ అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ ఉంది. కొండల మధ్య చెట్ల మధ్యలోకి వెళ్ళి వెళ్తుంటే ఏదో ఒక కొత్త ఫీలింగ్ అయితే ఉన్నది. ప్రశాంతమైన వాతావరణం. చూద్దాం పైకి వెళ్ళినాక ఇంకా ఎలా ఉంటుందో. మబ్బులు కొండలను దాక్కుంటూ వెళ్తున్నాయి అన్నట్టు. Kodaikanal welcome you, Prince Hills Kodaikanal welcome you. Kodaikanal board అయితే welcome చెప్తుంది. పోలీస్ చెక్ పోస్ట్ ఫస్ట్ ఒకటి వెళ్ళింది. నెక్స్ట్ ఇది forest check post, forest check post అన్నట్టు. ఓకే, ఘాట్ స్టార్ట్ ఈ నుంచి వెళ్ళి ఘాట్ అయితే చూడండి ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. మన జర్నీ ఇప్పుడు ఎక్సలెంట్ వీర లెవెల్లో ఉంటది. ఘాట్ సెక్షన్ ఎక్కుతున్నాం కాబట్టి మళ్ళీ డ్రైవింగ్ కూడా నాకే ఇచ్చిర్రు. ఆ మబ్బులు చూడండి కొండలు ఎట్లా తాకుతున్నాయో. మబ్బులల్లో మన జర్నీ. కటింగ్స్ కూడా ఎయిర్ పిన్ బ్యాండ్స్ కటింగ్స్ ఉన్నాయి ఇవి. యూత్ అయితే మస్తు ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ, చూపిస్తాను. చూసారా ఫ్రెండ్స్ ఎంత హైట్ కి అయితే వచ్చినాం. ఇంకా హైట్ ఉంది. ఈ నుంచి ఇంకా 45 కిలోమీటర్లు అవుతున్నది. మొత్తం క్లౌడ్ చూడండి, కొండలలో మబ్బులు కనబడుతున్నాయి. ఈ కొండ ఇంకా పైకి ఎక్కాల మనం. ఆ రోడ్ చూడండి ఎట్లా కనబడుతుంది. ఇక ఇప్పుడు వచ్చిన మన రోడ్ అది.
అలా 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 అక్కడ నుంచి అట్లా తిరిగి అట్లా తిరిగి ఇట్లా ఇట్లా వచ్చినాం అన్నట్టు. పళని టు kodaikanal జర్నీ అయితే చూస్తున్నాం కదా మనము. పళని దాటి మనమైతే ఇంకొక 25 కిలోమీటర్స్ అయితే వచ్చినాం. ఇంకా 45 కిలోమీటర్స్ kodaikanal ఉంది. మధ్యలో వ్యూ పాయింట్ దగ్గర అయితే ఆగినాం. చూడండి సీనియర్ ఎంత బాగుందో, మొత్తం గ్రీన్ గా కనబడుతుంది. ప్లస్ ఇంకోటి గుట్టలు, మధ్యలో చెరువు ఒకటి, ప్లస్ రోడ్డు, మనం ఎక్కిన రోడ్డు కూడా కనబడుతుంది. మబ్బులు అయితే చూడండి కొండలకు ఆనుకొని అయితే వెళ్తున్నాయి. ఇంకా హైట్ కి అయితే వెళ్తాం మనం, ఇంకా 45 కిలోమీటర్స్ వెళ్ళాలి. ఈ వీడియోని అయితే కంటిన్యూగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మంచి మంచి వ్యూ పాయింట్లు చూపించడానికి అయితే ప్రయత్నిస్తాను. అయితే మనం kodaikanal వెళ్ళిన తర్వాత అయితే స్టే హోటల్స్ కానీ, ప్లస్ ఫుడ్ కానీ, వ్యూ పాయింట్స్ ఏమేమి ఉన్నాయి, ఇంకా సైట్ సీయింగ్ ఏమేమి ఉన్నాయి అన్నీ అయితే చూపిస్తాను ఈ వీడియోలో. ఈ వీడియోని అయితే కంటిన్యూగా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఘాట్ సెక్షన్ అయితే చూడండి ఎలా ఉందో. మనకి సైడ్లో కూడా ఘాట్స్ మనం తాకినా కూడా బండ్లు డ్యామేజ్ కాకుండా పెట్టిర్రు. అరకు ఘాట్, అరకు ఊటీ సేమ్ ఇట్లనే ఉంటుంది, ఇది కూడా అట్నే ఉంది. ఇక్కడ ఒక వ్యూ పాయింట్ అయితే వచ్చింది. ఇదే వ్యూ పాయింట్, బాగున్నది సీనరీ. ఇంకా 37 కిలోమీటర్లు అయితే ఉన్నది. సేమ్ ఇట్లనే ఉంటుంది రోడ్ అయితే, ఘాటు మొత్తం 37 కిలోమీటర్లు కూడా. మబ్బులు తగులుతున్నాయి చూడండి, ఇగో క్లౌడ్ ఎట్లా తగులుతుందో, మబ్బు చూడ ఎట్లా ఉంది. సీనరీ సూపర్ వ్యూ, చాలా బాగుంది. ఆ మబ్బులల్లకే వెళ్తున్నాం మనం అయితే ఇప్పుడు. వా, మొత్తం మబ్బులు, అసలు కింద అయితే ఏం కనబడట్లేదు చూడండి ఎట్లా ఉందో. మబ్బులల్లో మనం అయితే ఉన్నాం. మా ప్రసాద్ అన్న చూడండి ఫుల్ చిల్ అవుతున్నాడు అన్నట్టు. క్లౌడ్ చాలా బాగా అనిపిస్తుంది. kodaikanal అయితే ఫుల్ ఎంజాయ్, మంచి వ్యూ పాయింట్ ఇది. ఇది ఒక వ్యూ పాయింట్ అన్నట్టు. kodaikanal ఇంకా ఈ నుంచి ఒక 35 కిలోమీటర్స్ ఉంది. ఇక్కడ చూడండి అందరు ఇక్కడ కార్లు ఆగి వ్యూ అయితే చూస్తున్నారు. యాక్చువల్లీ ఇక్కడ ఏంటంటే మనకు ఇగో మంచు పడుతుంది అన్నట్టు, మబ్బుల మంచు పడుతుంది. అది చూడండి అదంతా మంచే, స్నో ఇది. కాఫీ తాగి వెళ్దామని ఆగినాం. చూడండి మస్తుంది సీనరీ, సూపర్. kodaikanal చాలా ఫుల్ ఎంజాయ్ అయితే చాలా కూల్గా ఉంది, మంచి వర్షం పడుతుంది, ప్లస్ ఇంకా పైనుంచి మంచు. సీనరీ చూడండి మబ్బులు ఎట్లా కనబడుతున్నాయో, చాలా బాగుంది. చిన్న కాఫీ అయితే తాగుదాం రండి. వేడి వేడి బజ్జీలు అయితే తింటున్నాం. వేడి వేడి వేస్తుండే అరటికాయ బజ్జీలు.
ఏడవైనా కూడా మనం ఇదైతే ముందుంటాం అన్నట్టు. చూడండి kodaikanal దగ్గరికి వెళ్ళినా కొద్దీ మబ్బు ఎట్లా ఉందో, రోడ్డు కనబడట్లేదు. ఇది వర్షం కాదు, మబ్బు మంచు అన్నట్టు. రోడ్ అయితే అసలు కనబడతలే. మేము లైట్లు వేసుకొని మెల్లగా ఇక 4 ఇండికేటర్స్ వేసుకొని పోతున్నాం. అక్కడ చూడండి వెహికల్స్ లైట్లు వేసుకొని వస్తున్నారు. ఇట్లా ఉంది క్లైమేట్ అయితే. టైం అయితే ఈవినింగ్ 6 అవుతుంది. పొగ మంచు అయితే మొత్తం కప్పేసింది, రోడ్డు కూడా కనబడతలేదు. ఫుల్ అయితే ఎంజాయ్ అనిపిస్తుంది రోడ్ జర్నీ చేస్తున్నందుకు. కొత్త ఎక్స్పీరియన్స్ అన్నట్టు నాకు ఇది. చాలా రోజుల తర్వాత వచ్చినాం కాబట్టి. సండే అయిపోయింది. ట్రాఫిక్ చూడండి ఎలా ఉంది. ఇప్పుడు మేము ఎక్కేటప్పుడు ఎవ్వరు లేరు, కానీ రిటర్న్ ట్రాఫిక్ ఫుల్ ఉంది. రోడ్ కనబడట్లేదు, మబ్బులు మంచు వాన అన్ని మిక్స్ అయిపోయినాయి. ఇంకో ఈ ట్రాఫిక్ అయితే ఇంకా పక్క కాపుకొని కూర్చున్నాం. ట్రాఫిక్ చూడండి ఎలా వస్తుంది, లైన్గా వస్తున్నాయి అన్నట్టు. వీకెండ్ అయిపోయింది కదా. బస్ లైటింగ్ చూడండి ఎట్లా ఉందో, కేరళ లైటింగ్ అన్నట్టు. టైం అయితే పావుతక్కువ 7 అవుతుంది. క్లైమేట్ చూడండి మొత్తం మబ్బులు మంచు. రిటర్న్ ట్రాఫిక్ ఎక్కువ ఉంది, వెళ్ళేటోళ్ళు తక్కువ ఉన్నారు అన్నట్టు. ఈరోజు సండే కదా, అందుకే అందరూ వీకెండ్ కంప్లీట్ చేసుకొని రిటర్న్ అయితే దిగుతున్నారు. మేము వెళ్తున్నాం వెళ్ళేదారిలో. చూడండి ఎట్లా ఉంది బస్. వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చినాం. kodaikanalగా ఫస్ట్ ఒక వాటర్ ఫాల్స్కి అయితే వచ్చినాం మనము. వాటర్ ఫాల్స్ చూడండి ఏ విధంగా ఉందో. ఫస్ట్ వ్యూ పాయింట్స్ అవన్నీ చూసుకున్నాము. Next water falls. Time చీకటి పడ్డా కూడా సూపర్ కనబడుతుంది మనకు వాటర్ ఫాల్స్, చాలా బాగుంది. క్యాస్కేడ్ వాటర్ ఫాల్స్ దగ్గర అవుతున్నాం చూడండి. kodaikanal అయితే వచ్చినాము. చూడండి ఇల్లు ఎట్లా కనబడుతున్నాయి, హోటల్స్ ఇండ్లు అన్నీ ఉన్నాయి. గుట్టల మీద లైన్గా ఒకటెనక ఒకటి స్టెప్ పేర్చినట్టే ఉన్నాయి లైట్లు అవి. ఇప్పుడే అయితే ఎంటర్ అయినాం మేము. టైం వచ్చేసి 7:20 అవుతుంది. ఇంకా 2 km అయితే చూపిస్తుంది. సిటీ ఎంట్రన్స్ కదా ఎట్లా ఉందో చూపిస్తున్నా చూడండి. చూడండి మొత్తం షాపింగ్స్ ఎంట్రన్స్ అన్నట్టు సిటీ. అబ్బో ఫ్రూట్స్ మొత్తం షాపింగ్ సెంటర్ అనుకుంటా ఇది kodaikanal. అందరు ఇక్కడ ఆగి తీసుకొని వెళ్తారేమో, మనం కూడా రేపు చూద్దాం. చాక్లెట్ ఫ్యాక్టరీసా చూసారు కదా, ఇక్కడనే మేమైతే లంచ్ చేసింది. ఇలా అయితే బాగుంది. ఇవన్నీ kodaikanal హోటల్స్. ఇక ఇక్కడ ఎట్లా ఉన్నా చూడండి హోటల్స్. ఇదంతా షాపింగ్ కాంప్లెక్స్ అన్నట్టు. ఇందులో అయితే లంచ్ చేసినాం. ఇంకా ఒక 5 to 10 minutes లో అయితే రూమ్కి వెళ్ళిపోతా. రూమ్ the కూడా చూపిస్తా చూడండి. మా హోటల్ రూమ్ అయితే ఇలా ఉంది. ఒకటే తీసుకున్నాం అందరికి, చాలా బాగుంది.